Happy birthday to you, happy birthday to you. Suhasini పుట్టినరోజు మనకెంతో పండుగ రోజు. బడిలో నీవు గుడిలో నువ్వు చక్కగా చదవాలి,
చదవాలి, గుర్తుందా?
తల్లిదండ్రులకు మంచి పేరు తేవాలి. నువ్వే.
Thank you, thank you so much mummy daddy. Hanuman ఎలా ఉన్నారు? బాగున్నారా? ముందుగా మీ అందరికి శుభోదయం, good morning. Suhasini good morning చెప్పండి. అబ్బో ఇప్పుడు టైం వచ్చేసి కష్టంగా ఆరున్నర మధ్యలో అవుతా ఉంది. రాజకుమార్ ఏమో ఇడ్లీ పూరి కాదు కానీ దోశ రెండు రెడీ చేసుకుంటా ఉంది. చట్నీ ఏమో ఇప్పుడు మిక్సీ పడతా ఉంది. ఇంకా మన పెరటు మీకు చాలా నాలుగు అవుతుంది చూపిక, ఇంకా ఈరోజు చూపిస్తాను చూడండి ఎంత తాజాగా ఉందో. ఓకేనండి. ఇంకా మన రోజున రాజకుమారి గోంగూర పప్పు గోంగూర పచ్చడి చేసింది, మీకు చూపించా కదా ఆ రోజు కోసింది మాట. గోంగూర చికెన్ చేసింది ఆ రోజు, మొత్తం శుభ్రం కోసేసింది. తోటకూర చూడండి, తోటకూర చాలా బాగా వచ్చింది. ఈరోజు తోటకూర పప్పు లేకపోతే తోటకూర ఫ్రై ఏదో రాజకుమారితో చేపియాలి. హార్వెస్ట్కి వచ్చేసింది కదా, ఇంకా మళ్ళీ ముదిరిపోతుంది, కోపియాలి ఈరోజు. తర్వాత వచ్చేసి ఇంకా ఈ బొబ్బర్ల బొబ్బర్లు అనుకుంటా, అయ్యేం టమాటాలు, ఇవి వచ్చేసేమో ఇంకా బెండకాయలు అండి. ఈ మొత్తం బెండకాయలు. ఏం సువాసనే నిద్ర సరిపోవాలా ఆగుతా ఉన్నా. తర్వాత వచ్చేసి టమాటాలు అండి, ఇవి కూడా ఈ బొబ్బర్లు. ఓయ్ వస్తున్నా వస్తున్నా. ఇంకా అయ్యేమో చిక్కుడుకాయలు అండి. ఇంకా ఈ చిక్కుల కింద ఇది పట్టింది చూడండి, ఏదో తెగులు దోమ. దీనికి ఏం చేయాలో కామెంట్ సెక్షన్లో చెప్పండి, ఓకేనా? అంతేనండి. ఇంక ఇంతవరకు శుభ్రం చేసుకొని తర్వాత మళ్ళీ దీంట్లో ఏమైనా చల్లాలి. అది మధ్యలో వచ్చేసి బీరకాయ అండి, కిందే పాక్కుంటూ పోతుంది. ఇంకా ఈ కర్రలు నిలబెట్టే కానీ ఇంకా అవ్వలేదు స్ప్రెడ్, సరేనా? ఇంకా రాజకుమారి ఇంకోటి ఏదో కూరలు చేసిద్ది ఈరోజు. Healthy food, natural food. ఏం సువాసన ఇంకా ఏం సంగతులు? నేను సెంటర్కి వెళ్తున్నా మరి. రాజకుమారి ఏంది గుడ్ మార్నింగ్?
టైం అవుతుంది పా.
టైం వస్తుంది నాకు తెలుసు, ఏడు గంటలు లేపితే టైం ఎట్ట అయిద్ది?
మరే పోయి ఏడైంది ఇప్పుడేనైతే.
ఓకేనండి. ఇంకా దోశ దోశ ఎంతమందికి ఇష్టమో చెప్పండి అండి. రాజీ నీకు దోశ ఇష్టమా ఇడ్లీ ఇష్టమా?
రెండు ఇష్టమే.
రెండు ఇష్టమేనా? సరే, ఏది మొత్తం నువ్వు రెడీ చేసింది?
ఇగో ఇడ్లీ దాంట్లో పెట్టా, దోశలు పెట్టా.
ఓకే మరి నేను వెళ్తున్నా మరి. ఇంకా ఇంటిగా ఉండి మరి ఏం కూర చేస్తున్నావు ఈరోజు?
వెళ్ళు.
పనికి వెళ్ళాలి నేను, త్వరగా చేస్తావా?
దోసకాయ పచ్చడి
దోసకాయ పచ్చడా? వెనకమాల తోటకూర ముదిరిపోతుంది.
రేపు పప్పులో పెట్టుకున్నాను. పప్పు చేస్తే నువ్వు నచ్చవుగా.
పప్పు నచ్చిందా? పప్పు నచ్చు.
నచ్చా?
సరే దోసకాయ పచ్చడి చేయ మరి, సాయంత్రం చేద్దాం నేను పప్పు మరి, ఓకేనా?
సరే.
సరేనండి, రాజకుమారి దోసకాయ పచ్చడి చేసిద్దంట చూడండి. ఇంకా చట్నీ ఎవరికి టిఫిను?
సుబ్బుకి
మీ మరిదికా? ఎన్ని ప్లేట్లు చెప్పాడు?
నాలుగు ప్లేట్లు ఇడ్లీ, రెండు ప్లేట్లు దోశలు.
అవునా, సరే మరి నేను వెళ్తున్నా, చూసుకో మరి.
బాయ్ సుహాస్. హాయ్.
రాజు వెళ్తున్నా మరి, త్వరగా పని ఏమవుతుంది.
సరే మరి దోసకాయ పచ్చడి.
ఏం కొనుడుతున్నావు?
భావన సాహస్ అయితే సెంటర్కి వెళ్తున్నారు కదండి. సుహాస్ని అయితే దోశ తింటుంది పొద్దున్నే, చిట్టి చిట్టి దోశలు తింటుంది. బాయ్ చెప్పు. హాయ్ అబ్బో హాయ్ సుహాసిని. ఇంకా త్వర త్వరగా అయితే మా మరిదికి దోశలు అలానే ఇంకా ఇడ్లీ పార్సల్ కట్టేసి ఇంకా అబ్బాయి ఒకటికి ఇంకా పిండి ఉంటే ఇంకా పోయినేసానండి వేడివేడిగా దోశలను. ఇంక ఇడ్లీ పంపిద్దాము. ఇంకా అలానే ఇంకా బియ్యం కూడా అలానే బియ్యం కూడా నానబెట్టేసాను. త్వర త్వరగా బియ్యం అన్నం కూడా వండేసి దోసకాయ పచ్చడి కూడా చేసేస్తానండి. చూసేద్దాం మరి.
ఓకేనండి, ఇంకా టిఫిన్ రెడీ చేసుకొని సెంటర్కి అది వెళ్తున్నాను. రాజుబాబు నాయనకే వస్తున్నాడు. ఇంకా రాజకుమారి ఇంటికాడ పని చేసేసుకుంటూ ఉంది. రా తొందర రా, టైం అయింది. ఉదయం లేచి ఇంకెవరికి వాళ్ళు పనులు చేసుకుంటా ఉన్నారు.
సరే అండి, దోసకాయ పచ్చళ్ళలోకి అయితే దోసకాయలు మొత్తం అయితే కట్ చేసుకున్నాను సిక్రీస్ అయితే. ఇంక బావ అయితే ఫోన్ మీద ఫోన్ చేస్తున్నాడు, రాజీ నాకు టైం అయింది, నాకు ఇలా అన్నం పెడతావా దోశలు పెట్టి పంపిస్తావా అని చెప్పేసి. దోసకాయ పచ్చడి ఎంతసేపులే బావా, నువ్వు వచ్చేలేక సిటికన్నా చేసేస్తానని చెప్పేసాను. త్వర త్వరగా అయితే దోశలు కోసాను కదా, ఇంకా పల్లీలను పచ్చిమిరకాయలు అయితే ఇంకా ఆయిల్లో ఫ్రై చేసుకుందాం, చూసేయండి.
రైస్ మొత్తం తీసుకొచ్చావా? ఇటు సాస్ ఇటు రా, పైన వద్దాం. ఇంకా ఒక్కొక్కటికి ఇయ్యి, నేను పైన పెడతాను. ఇటు ఒక్కొక్కటి నాకు, నేను పైన పెడతా. అలాంటి ఏడై చిన్నాయి కప్పులు పోతాయి. కురు కురుకురే బయటది, కురుకురే బయటది. అయ్యోడి ఈ కప్పులన్నీ పక్కన పెట్టు. ఓకేనండి, సాహస్ బాబు ఇలా ఇస్తా అంటే ఇంకా నేను చదువుకుంటూ వచ్చాను అనమాట. ఇంకా ఉండే మొత్తం సర్దాలి. ఇంకా టిఫిన్ కూడా ఇట్లా రెడీ చేస్తున్నాను. ఇంకా రాజకుమారి ఇంకా దోసకాయ పచ్చడి చేస్తుంది అన్నది కదా, ఇంకా దోసకాయ పచ్చడి చూడండి ఎలా చేస్తుందో. పైన పెట్టు అందట్లేదా?
ముందుగా ముందుగా పల్లీలు అయితే వేయించుకోవాలండి. ఇంకా పల్లీలు అయితే బాగా వేగిన తర్వాత పక్కకు తీసేసుకొని ఇంకా అందులోనే కొంచెం ఆయిల్ వేసుకొని టమాటాలను పచ్చిమిరపకాయలు కూడా ఫ్రై చేసుకోవాలి. దోసకాయలు అయితే శుభ్రంగా సిక్కు తీసేసి కట్ చేసుకున్నానండి. ఇంక ఈ దోసకాయ పచ్చడి పల్లీలు అవి వేయకుండా కచ్చా పచ్చగా దంచుకొని కూడా పచ్చిమిరపకాయలు వేసుకొని తాలింపు వేసుకోవచ్చు. అలాగైనా బాగుంటుంది, ఇలాగైనా బాగుంటుంది. పల్లీలు అయితే బాగా వేగినాయి కదా, పక్కకు తీసేసుకున్నాం. ఇంకా అదైతే పెళ్ళలో పచ్చిమిరపకాయలు కూడా ఫ్రై చేద్దాం.
ఎగరండి ఎగరండి రా ఎగరండి. ఇప్పుడే అండి రాజకుమార్ ఫోన్ చేశాను, ఇంకా పచ్చడి అవ్వలేదంట. నాకేమో పని టైం అవుతుంది. ఇప్పుడు వచ్చేసి ఇంకా ఎనిమిది ఇరవై అవుతుంది, ఇంకా పది నిమిషాలు టైం ఉంది. త్వరగా చేస్తాలే బావా, కూరగాయలు వచ్చినాయి కూరగాయలు తీసుకోమని చెప్పింది. ఇంక వీళ్ళేమో ఎగ్గుతున్నారు వెనకమాల ఇగు ఏమా ఏంది. అబ్బా అబ్బా.
ఇంకా పచ్చిమిర్చి టమాటా కూడా బాగా ఫ్రై అయ్యేంత వరకు అయితే కలుపుకోవాలండి. ఇంకైతే బాగా ఫ్రై అయిన తర్వాత ఇంకా పల్లీలు అవి మొత్తం అయితే నూరేసుకోవాలి. మూత పెట్టేసుకున్నాం. మాటల్లో బాగా కూడా వస్తున్నాడండి. ఇంకా పచ్చడి కాలేదు, ఏమంటాడో ఏమో. మా ఆయన కోపం చూడండి.
అయిందా?
అవ్వలేదు బాబా పచ్చడి,
పని టైం అవుతుంది మా.
ఎంతసేపు చిటికలో చేసేస్తా.
ఏ పిల్లలిద్దరు నాకాడ పంపిత్తివి, ఏం చూసుకోవాలా ఇది చేయాలా?
మరి ఈడ అన్నం కూర వండాలా, గుడ్లు ఉతుకోవాలంటుందా, నా పిల్ల వండట్లేదు బావా.
సరే తొందరగా కానీ మరి మూత పడుతుంది.
సరే మరి అంతలో బ్రష్ చేయి అయిపోయిద్ది.
సరే కత్తులు కింద పెట్ట కాకు.
తీసే. పచ్చిమిరకాయలు టమాటాలు అయితే బాగా వేగినాయి కదండి. ఇంకా రోట్లో నూరుదామంటేనేమో బాగా టైం చాలదు. ఇంకా ఈ పల్లీలు ఇవన్నీ మెదగలేక లేట్ అయిద్ది. ఇంకా అదరబెదరగా అయితే మిక్సీలో పట్టేసేద్దాం. తర్వాత ఈ దోసకాయలు కలిపేసుకొని ఇంకా తాలింపు వేసుకోవచ్చు. ఓకే అండి, ఇంకైతే మిక్సీ పట్టేస్తాను. ఇంకా మళ్ళీ ఇంకా పొయ్యి మీదే ఇంకా తాలింపు అయితే వేస్తున్నానండి. ఎండుమిరపకాయలు, ఇంకా అలానే ఆవాలు, జీలకర్ర, చిన్నులపాయ కచ్చపచ్చగా అయితే ఇంకా నూరాను. చిన్నులపాయ అయితే మొత్తం తాలింపు వేసుకున్నాను. ఇంక తాలింపు అనేది బాగా వేగాలండి.
ఈ తాలింపు అయితే బాగా వేగిన తర్వాత ఇంకా పచ్చడి అనేది మిక్సీ పట్టేసుకుందాం. బాగా అయితే రోట్లో నూరితేనే బాగుంటుందండి, కానీ ఇప్పుడు టైం లేదు కదా, అందుకే మిక్సీలో పట్టేస్తాం. తాలింపు ఇంకా తాలింపు అయితే ఆపేసుకుందాం. ఓకే అండి, ఇంక పచ్చడి అయితే మిక్సీ పట్టేసాను కదా, మొత్తం అయితే తాలింపులు వేసుకోవాలి.
దోసకాయ పచ్చడి అయిందా?
అయింది బావా,
ఈరోజు రోడ్లు నూరకుండా ఇక్కడ ఇటు మిక్సీ పెట్టి షార్ట్ కట్ చేస్తున్నావు.
లేట్ అయిందిగా బావా.
సరే అన్నం పెట్టు మరి. సాధినే దా అన్నం రా.
ఇది వేసుకురా.
చెప్పు.
ఇంకా మిక్సీ పట్టిన పచ్చడి అన్నం అలానే దోసకాయ ముక్కలు మొత్తం తాలింపులో వేసుకొని సాల్ట్ వేసుకుందామండి.
కలిపాడు అయినాక
సాల్ట్ వేసుకొని మొత్తం కలిపేసుకుంటే పచ్చడి రెడీ అయినట్టే. ఇంకా లేట్ లేదని చెప్పేసి మిక్సీలో పట్టాను, లేకపోతే రోట్లోనే మొత్తం కలిపేయాల్సింది. సుహాసిని అడుగుతుంది చూడు.
సరే ఓకేనండి. ఒక పక్క నాకు టైం అవుతుంటే ఇంకో పక్క సువాసన ఒక పక్క సువాసన ఏడుస్తూ ఉంది. ఇంకా రాజీ సువాసన ఎత్తుకొని అన్నం అన్నం వడ్డించుకుంటా కానీ ప్లేట్ ఇదే నాదే. ఓకేనండి, రాజకుమారి అయితే ఇంకా వేడి అన్నం వండింది, వేడి వేడి భోజనం. ఓకేనండి, ఇంకా వేడి వేడి అన్నం అన్నమాట. ఏందా దా దా సువాసన రానందా రామా. దోసకాయ పచ్చడి కొంచెం అదే రోట్లో నూరినట్టయితే కొంచెం జావగా ఉండేదండి. అంటే దోసకాయలో ఉన్న నీరు కొంచెం బయటకు వచ్చేది, రోట్లో దంచే కొద్దీ నీరు అనేది బయటకు వచ్చి బాగా బాగుండేది. ఎంతైనా రోడ్డు పచ్చడి వేరు, ఆటోమేటిక్గా చేసేవి వేరు ఉంటుంది. వాటిలో రుచుకుండేది రోడ్డు పచ్చడి ఒకటి మాత్రమే.
అవును
టైం లేక రాజకుమారి ఇలా చేసి పెడుతుందండి. ఏం చేయమంటావు, ఏమంటావు? సరే ఏదో ఒకటి చేసుకుని ఏదో ఒకటి వండితే తినాలక తప్పేదేముంది చెప్పు.
మరా
భోజనం చేస్తున్నావా? పారణ చేసుకున్నావా? చేసుకో, పారణ చేసుకోమా.
ప్రార్థన చేసుకో, ప్రార్థన చేసుకొని తినాలి, ప్రార్థన చేసుకో.
స్తోత్రం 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 అండి. చక్కని ఆహారం చేసిన వందనాలు తండ్రి ప్రభు. ఈ తిన్న ఆహారాన్ని జీర్ణం త్వరగా ఏడు సహాయం చేయాలా అనేసి చక్కని ఆహారం చేసిన వందనాలు తండ్రి. నా సగ జీవరాశులను కాపాడినట్టు, పక్షుల్ని జంతువులను కాపాడుతున్నట్టు మమ్మల్ని కూడా కాపాడి మాకు చక్కని ఆహారం చేసిన వందనాలు. ఆమేన్. అంతే నువ్వు చేసింది ప్రార్థన?
చేసుకున్నాడు.
ఏం సుహాసిని? సరే రాజీ, నేను వెళ్తున్నా మరి, జాగ్రత్త మీరా.
సరే మరి,
బాయ్ బాయ్ చెప్పమ్మా, బాయ్. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్.
ఆగండి ఆగండి ఆగండి.
చెప్పండి.
రేపు సుహాసిని బర్త్డే, అందరూ సుహాసినికి wish you happy birthday, advance happy birthday అని చెప్పాను.
Wish you happy birthday to పాడు పాడు. సుహాసిని కోసం పాట పాడాలి నువ్వు,
Happy birthday to you, happy birthday to you. Suhasini పుట్టినరోజు మనకెంతో పండుగ రోజు, బడిలో నీవు గుడిలో నువ్వు చక్కగా చదవాలి,
చదవాలి, గుర్తుందా?
తల్లిదండ్రులకు మంచి పేరు తేవాలి. నువ్వే.
Thank you thank you so much mummy daddy అనమా. సరే రాజీ, నేను వెళ్తున్నా.
సరేనండి, ఇంక ఈ వీడియో నచ్చినట్టయితే please like and subscribe. Bye bye. Next వీడియోలో సుహాసిని బర్త్డే వీడియోతో కలుద్దాం.
Bye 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 bye. Happy birthday to you అడ్వాన్స్గా సుహాసిని.